ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది. So please welcome super Sujatha గారు. గట్టిగా చెప్పండి. చిటికలు.
చిటికలే.
అలా నక్షత్ర దగ్గర కూడా డబ్బులు లాక్కొని అప్పుడప్పుడు అట్లా దాచిపెట్టుకుంటూ ఉంటుంది పాపం. ఏంటి?
మీరు ఇన్ని అచీవ్మెంట్స్ చేసిండ్రు కదా, నేను చేసిన అచీవ్మెంట్ మీరే తెలుసా అండి?
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Chantabbai. So thank you very very much. మంచి జోష్గా నాకు మంచి బూస్టప్ని ఇచ్చారనమాట నేను పెట్టే వీడియోస్ అన్నిటికీ. So thank you very much. మళ్ళీ నేను చాలా రోజుల తర్వాత బ్యాక్ వీడియోస్ చేస్తున్నప్పటి నుంచి నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇలానే మీ అందరూ కూడా ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, బ్లెస్ చేస్తూ ఉండండి. ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది. ఎస్, ఎగ్జాక్ట్లీ ఇప్పుడు షాక్ అయిపోతూ ఉన్నారు చాలామంది. ఏంటి ఎంత సంపాదించామంటే షో చేస్తారు కానీ బ్యాంక్ బ్యాలెన్స్ చూపించడం ఏంటి అనుకుంటున్నారా? ఎగ్జాక్ట్లీ ఈరోజు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటనేది నేను మీకు చూపించబోతున్నాను. నా ఆస్తి కూడా ఎంత ఏంటని చెప్పబోతా ఉన్నాను. ఓకే, సో మరి మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చలో. సో వీడియో చూసేదానికన్నా ముందు మర్చిపోవద్దు, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నా లైఫ్లో నేను the best pick అనమాట ఇది. నాకు బాగా ఇష్టమైన పిక్ చార్లీ చాప్లిన్ గారు. నాకు చాలా బాగా బాగా ఇష్టం. అందుకే చార్లీ చాప్లిన్ గారిది. దాని తర్వాత నాకు వరల్డ్ నాకు బాగా నచ్చిన పిక్ అనమాట ఇది. ఇది అర్థం చేసుకుంటే చాలా మీనింగ్ ఉంటుంది ఇందులో. సో మీకేం తెలుసో ఈ పిక్ నుంచి ఏం చూస్తున్నారు అనేది మీరు కూడా కామెంట్లో చేయండి. సో ఈ ఫొటోస్ అన్నీ, సో మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్లేస్ కనుక మీకు ఉంటే కనుక, సో మీరు కూడా ఇలాగా మంచి పిక్స్తో మీరే చేసుకోవచ్చు, బాగుంటుంది. సో ఇది ఒక జస్ట్ ఒక కబోర్డ్ అనమాట. ఇది మా ఇంట్లో రీసెంట్గా చేయించిన కబోర్డ్. ఈ కబోర్డ్ ఇలా ఎంటీగా మిగిలిపోకుండా ఉండడానికి సో ఇలా చేయించాను అనమాట. సో ఈ అద్భుతమైనటువంటి ఈ వీడియోలో డిబేట్లో ఒక భాగస్వామి రాబోతున్నారు అనమాట. ఇంకెవరు భాగస్వామి అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. The great and gorgeous అంటే ఎవరు వాళ్ళకి వాళ్ళకి అలానే అనిపిస్తుంది కదా, angel. So please welcome super Sujatha గారు. గట్టిగా చెప్పండి. చిటికలు.
చిటికలే.
కాదు కానీ ఎందుకు నాకు ఇంత స్పెషల్ ఇంట్రడక్షన్ ఇచ్చి మరీ ఇప్పుడు స్టార్ట్ చేసేసినాం?
ఈ విషయం అందరికన్నా ముఖ్యంగా నీకు తెలియాలి.
ఏంది కార్యక్రమం? ఏ విషయము?
సో అంటే మా ఇంట్లో వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అనమాట. సో ఈ విషయం నీకు తెలియాలని చెప్పేసి నేను పిలిచాను అనమాట.
ఏం విషయము?
చాలా ఇంపార్టెంట్ విషయం అనమాట.
ముందు
ఏంటంటే ఇప్పటివరకు నువ్వు మా ఇంట్లోకి వచ్చిన తర్వాత నా సంపాదన ఏంటి, నేనేంటి, నేను ఎంత దాచిపెడుతున్నాను, ఎంత ఖర్చు పెడుతున్నాను అనే విషయం తెలియదు కదా పాపం.
ఆ! నాకేం తెలవదండి.
ఇంతవరకు ఎప్పుడు అడగలేదు, అడగదు కూడా ఎంత సంపాదిస్తున్నాం ఏంటి ఎంత వెళ్తుందని.
<laughs>
ఆ విషయంలో రియల్లీ గ్రేట్. ఉత్తమ ఇల్లాలు award goes to life long. ఒక ఇయర్ ఇవ్వడం కాదు, పాపం ఎప్పుడు కూడా అడగలేదు తను.
Thank you. హ్మ్.
నేను కూడా
ఎందుకు అడగనంటే నాకేమన్నా కావాలంటే నేను అడగ ముందుకే నాకు అన్నీ తీసుకొచ్చి నా థింగ్స్ ఏమన్నా ఉంటే తీసుకొచ్చిస్తారు కాబట్టి.
ఫస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటంటే నేను సంపాదించినటువంటి తొలి సంపాదన, ఫస్ట్ మార్క్ 1.
<chuckles> ఏవండీ ఒక్క నిమిషం ఒకటి అడుగుతా. మీరు సంపాదించడం స్టార్ట్ చేసినప్పుడు మీ ఫస్ట్ సంపాదన ఎంత?
నా ఫస్ట్ అంటే నేను డబ్బులు ముట్టుకున్న క్షణం ఎప్పుడు అంటే 25 రూపాయలు 15 రూపాయలు వినాయక చవితి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి కదా, వినాయక చవితి ప్రోగ్రామ్స్ దగ్గర జరుగుతూ ఉంటే అక్కడ పోయి ప్రోగ్రామ్స్ చేస్తా అని చెప్తే చాలు.
హ్మ్. ఆ! ఆ!
అప్పుడు ఏంటంటే ఎవరన్నా డ్యాన్స్ చేసినా లేకపోతే మిమిక్రీ చేసినా ఉత్తగా ఎక్కిరించే వాళ్ళు కాదు కదా, దిగంగానే ఎంతో కొంత ఏమండే పడుకోండి అయిపోయింది అనేవాళ్ళు 15 20 అట్లా.
<chuckles> ఆ!
ఫస్ట్ నాకు మనం డ్యాన్స్ చేస్తే లేదో మిమిక్రీ చేస్తే ఫస్ట్ డబ్బులు ఇస్తారు అని డబ్బులు రుచి తెలిసింది వినాయకుడు స్టేజ్.
ఫస్ట్ సంపాదన ఎంత? ఫస్ట్ సంపాదన 25 రూపీస్ are 15 నుంచి స్టార్ట్ అయిందనుకో.
25 rupees. సో నీ ఫస్ట్ సంపాదన ఎంత?
నా ఫస్ట్ సంపాదన 25 రూపీస్.
బా సేమ్ 25 25.
25 రూపీస్. ఎట్లా అంటే మేమందరం ఇంటి దగ్గర ఉన్నప్పుడు సండే సండే వచ్చిందంటే మాది ఊరు కదా! ఊర్లో ఏందంటే పత్తి గింజలు పెట్టనీకి, పత్తి ఏరనీకి, పత్తి కలుపు తీయనీకి ఆదివారం అయిందంటే అందరం ఒక గ్యాంగ్ లాగా పోతుండే అన్నట్టు. మనం పోయి అంత చెడగొట్టే పని గానీ ఏ రోజు కూడా పత్తి చెట్లను బీకి పక్క పెట్టేది కానీ కలుపు తీసి పక్క పెట్టే బాపతి కాదు.
షాక్ అయ్యావా?
ఆయన కూడా దోస్తులు పాపం అందరు కలిసి వచ్చి తీసుకొని పోతుండే. అట్లా పత్తి కలవడానికని పోయిన ఫస్ట్ సంపాదన 25 రూపాయలు. తర్వాత పత్తి గింజలు పెట్టనీకి పోయినా.
భలే ఉంటుంది.
<chuckles> నేను పత్తి గింజలు బాగా పెడుతున్నా పత్తి కలుపు. తర్వాత పత్తెర కూడా పోయినా ఊళ్ళో ఉన్నప్పుడు.
గ్రేట్, గ్రేట్ ఉమెన్. చూసారా, ఒక సెలబ్రిటీ అలా పత్తి ఏరుకునే దగ్గర నుంచి ఈరోజు సెలబ్రిటీ వరకు వచ్చామంటే అది మామూలు విషయం కాదు.
<chuckles> అంటే పత్తి ఏరేటప్పుడే నన్ను అందరు అన్నారు, నువ్వు సేమ్ సినిమా హీరోయిన్ లెక్క ఉంటావు అని చెప్పి.
ఒకసారి అన్నోళ్ళని చూపించు నాకు.
<laughs>
అన్నోళ్ళని చూపిస్తే వాళ్ళతో ఇంకా పర్సనల్గా మాట్లాడేది ఉంది. చెప్తా.
<laughs> ఇది ఇంట్లో నా బ్యాంక్ బ్యాలెన్స్.
సుజాత ఇది ఓహో ఇట్లా దాచిపెట్టుకుంటూ ఉంటుంది అనమాట.
<chuckles>
అందరి ఎక్కడ రూపాయి దొరికితే, ఎక్కడ జేబులో డబ్బులు దొరికితే, లేకపోతే మా అమ్మ ఇస్తూ ఉంటుంది, లేకపోతే ఎక్కడన్నా నక్షత్ర దగ్గర కూడా డబ్బులు లాక్కుని అప్పుడప్పుడు అట్లా దాచిపెట్టుకుంటూ ఉంటుంది పాపం.
<laughs>
ఓకే, నువ్వు ఫస్ట్ లోపల పెట్టుకుని అప్పుడు నా బ్యాంక్ బ్యాలెన్స్ వద్దు కానీ.
ఆగు, ఏమండి ఏందండి బ్యాంక్ బ్యాలెన్స్ అన్నారు, హాల్లోకి పట్టుకుని వచ్చిండ్రు.
సో అసలైన బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడే ఉందన్నమాట. ఇదే ఫస్ట్ నా బ్యాంక్ అనమాట. ఫస్ట్
బ్యాంక్ ఇదే అని నాకు తెలియక ఇన్ని రోజుల నుంచి బ్యాంక్ ఎక్కడ ఉన్నది, బ్యాంక్ ఎక్కడ ఉన్నది అని బ్యాంక్లో చుట్టూ తిరుగుతాను నేను.
కామెడీ చేస్తున్నావా?
లేదండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇది ఎవరి వీడియో?
మీ వీడియోనే.
ఎవరి ఛానల్?
మీ ఛానలే.
చేస్తే ఎవరు చేయాలి?
మీరే చేయాలి.
చూస్తే ఎవరు చూడాలి?
నేనే చూడాలి.
కాదు, అందరు చూడాలి. కొన్ని మార్చుకో, అర్థమైందా?
ఓకేనండి.
కొంచెం తగ్గించుకుంటే చాలా మంచిది.
ఓకేనండి. అంటే ఇంతకంటే తగ్గితే బాగుండదేమోనండి. ఇప్పటికే స్కెల్టన్‌లా ఉన్నా అంటున్నారు.
ఓకే, మంచి జోక్, కమాన్ ఇట్లా.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా? ఏంటి దాదాగిరియా?
ఆ! చెప్పండి.
నా ఫస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడ ఉందన్నమాట, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను అనమాట. ఆ పైన కనపడుతుందా?
2001.
2001 నా ఫస్ట్ షీల్డ్ అనమాట. అది నేను సంపాదించిన అసలు సిసలైన ఆస్తి.
ఓహ్! అయ్యో! కంగ్రాచ్యులేషన్స్.
సో ఫస్ట్ నా బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట అది. నా ఫస్ట్ శివారెడ్డి గారి చేతుల మీదుగా 2001లో నేను మిమిక్రీ కాంపిటీషన్లో పాల్గొన్నప్పుడు, సో అప్పటికి నాకు మిమిక్రీ వస్తుందా రాదో తెలియదు.
హ్మ్.
ఒక పక్కింటి ఆయన, నువ్వు ఇట్లా గొంతులు మార్చి చేస్తున్నావు కదా, నువ్వు బాగా చేస్తావు అంటే లెక్క ప్రకారం నా వయసు లెక్కేస్తున్నావా?
హ్మ్. <laughs> ఆహా! అంటే నేను ఆ టైంలో నేనెక్కడున్నానా అని ఆలోచిస్తున్నాను.
అప్పుడు ఇంకా చిన్నపిల్ల ఏంటో నాకు తెలిసి 2001లో.
చూసింటానండి నేను చిన్న పిల్లని.
సో నువ్వు బాగా చేస్తా ఉన్నావు అని చెప్పి చిన్నపిల్ల అన్నప్పుడు మా అమ్మ చెప్పి పలానా దగ్గర హన్మకొండలోనో వరంగల్లోనో జరిగింది కాంపిటీషన్. అక్కడ తీసుకెళ్తే ఫస్ట్ వాయిస్ సాయి కుమార్ గారు వాయిస్ చేశారు.
హ్మ్.
సో వెంటనే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అన్నారు. అనలేదు, ప్రోత్సహించారు.
<chuckles> ప్రోత్సహించారు.
అది నా ఫస్ట్ బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట. సో అది అందుకే సపరేట్గా పెట్టారనమాట.
హ్మ్.
సో నా అంటే ఇప్పటికీ అది పరిస్థితి. దాని తర్వాత అసలు సిసలైన బ్యాంక్ ఏంటేంటి ఏంటిది?
ఏవండీ ఒక మాట చెప్పనా అండి? నేను ఫస్ట్ గెలుచుకున్నదేంటో తెలుసా అండి? ప్లేటు.
ప్లేటు.
హ్మ్.
నిజంగా చాలామందికి కొన్ని ఉంటాయి కాంపిటీషన్లు, కల్చరల్ కాంపిటీషన్ స్కూల్స్లో జరిగేటప్పుడు ఏది అంటే నాకు కూడా ఇచ్చారు, ప్లేట్లు ఇచ్చారు.
<chuckles> ప్లేట్లు, గ్లాసులు, కటోరలు.
దాని మీద
<chuckles> పేర్లు గూడా ఉంటాయి.
అనేసి పేరు కూడా వేసిస్తారు. నెక్స్ట్ నేను సంపాదించిన అసలు సిసలు కోట్ల ఆస్తి ఏంటి అంటే ఫస్ట్ పిక్. నీకు కనపడుతుందా ఫస్ట్ పిక్?
అవును. హ్మ్.
అది కాంపిటీషన్లో నేను పాపం అక్కడ పక్కన ఉన్నారు చూడండి, చిట్టూరు గోపిచంద్ గారు అని వరంగల్లో ఉంటారు.
హ్మ్.
ఆయన నన్ను 10th class వరకు చదివించింది, ఆయన స్పాన్సర్ చేశారు. అప్పుడు నేను మిమిక్రీలో బాగా చేస్తా అని చెప్పి నన్ను స్పాన్సర్ చేశాడు అనమాట 10th class వరకు, మహానుభావులు. దాని తర్వాత అసలు సిసలైన ఆస్తి ఏంటి అంటే మా రాళ్ళపల్లి గారితో ఫస్ట్ రంగస్థలం మీద, అంటే సినిమాలు చేయడం, నా సీరియల్ చేయడం అనేది కామను, కానీ ఆయనతో నేను డ్రామా షేర్ చేసుకున్నాను అనమాట స్టేజ్ మీద. పాపం నా కోసమే డ్రామా రాసి నా కోసమే చేశారు. అసలు సిసలైన కోటి రూపాయలు, ఇక వెలకట్టలేని ఆస్తి. దాని తర్వాత బెస్ట్ బ్రహ్మానందం గారు, ధనరాజ్ అన్న, నేను సరదాగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం, అసలు సిసలైనటువంటి బ్యాంక్ బ్యాలెన్స్. ఇది నేను మా అన్న వేనన్న ఒక ఫంక్షన్లో. ఇది అసలు సిసలైన ఆస్తి. ఇది కూడా వేణుమాధవ్ అన్న నాకు బాగా ఇష్టమైనటువంటి కమెడియన్ వేణుమాధవ్ అన్న, శివారెడ్డి అన్న. మన లైఫ్లో చాలామంది అనుకుంటారు అసలు సిసలైన ఆస్తి ఏంటి అంటే, నీకు కూడా అది చెప్తున్నాను, అర్థం చేసుకో.
మనం ఎవరికి సమయం ఇస్తున్నామో అదే అసలు సిసలైన ఆస్తి. నిజం. ఎందుకంటే అది తిరిగి రానిది, తిరిగి మళ్ళీ సృష్టించలేనిది. డబ్బు ఏముంది, మళ్ళీ ఏదైనా వర్క్ చేస్తూ వస్తుంది. ఇలాంటి వాల్యుబుల్ వ్యక్తులతో మనం గడిపే సమయం మీకు కూడా ఎవరికైనా వస్తే అది వదిలిపెట్టొద్దు. నేను అలా వీళ్ళతోనే గడపడానికి మా అమ్మ తిట్టినా, మా ఇంట్లో వాళ్ళు చాలామంది టైం ఇవ్వలేదని ఫీల్ అయినప్పటికీ నేను ఎక్కువ వీళ్ళతోనే స్పెండ్ చేసేవాడిని టైం అంతా కూడా. సో ఇది నా బ్యాంకు బ్యాలెన్స్. ఇకపోతే రోజా గారి విషయం మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదొకటి అసలు సిసలైనటువంటి బ్యాంకు బ్యాలెన్స్లు ఇవి మొత్తం. ఇవి ఎన్ని షీల్డ్స్ ఉంటాయంటే లెక్క పెట్టడానికి మనకు గంట అరగంట పడుతుంది.
దాంట్లో ఇవన్నీ ఓన్లీ ఇక్కడికి మాత్రమే కాదు, ఈయన తిరిగిన దేశాలన్నిటి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఏ దేశానికి వెళ్ళిండు, ఎక్కడ ఏ దేశంలో ఏం పార్టిసిపేట్ చేసిండు అనేటివి మొత్తం ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి. అవును, అన్నీ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన మెమోంటోస్, అసలు సిసలైన ఆస్తి. అందుకే వీటిని జాగ్రత్తగా ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఇవే కనిపిస్తూ ఉంటాయి.
ఫస్ట్ ఇవే కనిపిస్తాయి. మా మమ్మీ ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం నన్ను ఏమన్నదంటే, రాకేష్ చూసినావా, ఆయన ఫస్ట్ దగ్గర నుంచి ఫస్ట్ యాక్ట్ చేసినప్పటి నుంచి ఉన్న షీల్డ్స్తో సహా అన్నీ ఉన్నాయి, నువ్వు అసలు ఎప్పుడన్నా అట్లా దాచిపెట్టుకున్నావా అంటే, ఇక నాదేం చెప్పను, నా అన్ని స్టార్టింగ్ అన్ని గిన్నెలు గిలాసులు కాబట్టి వాటితో కొట్టుకుంటేనే మొత్తం పగిలిపోయి.
బాగా ఇంట్రెస్ట్గా నేను దీన్ని ఇంకా కొంచెం మాడిఫికేషన్ చేస్తూ ఉన్నాము. ఇంకా చేయాలి, చాలా ఉన్నాయి ఇంకా ఓల్డ్ దాచాం. నేను ఫస్ట్ వెళ్ళిన కంట్రీ అమెరికా.
అమెరికా.
ఫస్ట్ వెళ్ళిన కంట్రీ అమెరికా. సో అప్పటి నుంచి నా షీల్డ్స్ అన్నీ అమెరికా అన్నీ అలా దాచిపెట్టుకున్నాను అనమాట. సో ఇది మీకు తెలుసు కదా, ఈటీవీ ఇద్దరు మిస్టర్ అండ్ మిస్సెస్లో పార్టిసిపేట్ చేస్తే ఇచ్చారనమాట. అది కూడా జాగ్రత్తగా పెట్టుకుని ఉన్నాను.
నేను ఇట్లా కట్టుకుంటా.
సో నేను ఫస్ట్ అమెరికా వెళ్ళినప్పుడు తీసుకున్న షీల్డ్ 2013లో హ్యూస్టన్లో ఇచ్చారనమాట. చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్న. ఆంధ్ర మిర్చి రేడియో వాళ్ళు ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అక్కడ మ్యూజికల్ నైట్ సునీత గారితో వెళ్ళామన్నమాట. మ్యూజిక్ మూమెంట్ విత్ సునీత గారు 2030 అంటే ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు. ఆ ఇయర్ నేను ఆ టీంతో వెళ్ళాను. సో ఆ షీల్డ్స్ అన్నీ ఇవే అనమాట, అమెరికా వెళ్ళిన షీల్డ్స్ అన్నీ ఇవన్నీ. తర్వాత డెట్రాయిట్, ఇది New Zealand, Telangana association of New Zealand వెళ్ళినప్పుడు ఇచ్చారు ఇది అది. సో ఇక పైవన్నీ కూడా వేరే దేశాలకు సంబంధించింది. తర్వాత నాకు బాగా ఇష్టమైంది ఏంటంటే నాకు వరల్డ్ మిమిక్రీ నుంచి వరల్డ్ వెంట్రోలాక్విస్ట్ అవార్డు ఇచ్చారనమాట. మా గురుగారు చిట్టూరి గోపిచంద్ గారు, పాపం ఆయన ప్రజెంట్ అయితే లేరు. అప్పట్లో అంటే 15 years 18 years లోపల వెంట్రోలాక్విజం చేసే వాళ్ళు ఎవరు లేరు అనమాట మిమిక్రీ ఫీల్డ్లో. సో ఫస్ట్ టైం నేను ఆ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తే నాకు అందులో ఇచ్చారనమాట. సో ఇది నా బెస్ట్ లైఫ్ అవార్డు అనమాట ఇది. ఇది కూడా నాకు వెంట్రులాక్విజంకే ఇచ్చారు, Jabardasth Rakesh అవుట్ స్టాండింగ్ వెంట్రులాక్విస్ట్ అనమాట. అంటే మిమిక్రీలో చాలా తక్కువ అవార్డ్సే ఉన్నాయి నాకు చెప్పాలంటే, వెంట్రులాక్విజంలోనే ఎక్కువ ఉన్నాయి. సో రీసెంట్గా మేము యూఎస్ వెళ్ళాం కదా, నేను సుజాత.
ఉత్తర అమెరికా తెలుగు సంఘం NATS, North American Telugu Society.
దీనికే ఇంటర్వ్యూ దగ్గర దగ్గర ఒకరికి 30 మినిట్స్, ఇంకొకరికి 40 minutes.
Yes, so దీన్ని బాగా ఇంటర్వ్యూ చేశారు అనమాట.
Visa interview,
North American Telugu associations వాళ్ళ సంఘం వాళ్ళ ప్రోగ్రామ్కి వెళ్ళామన్నమాట. సో శ్రీధర్ గారు అప్పుడు కన్వీనర్గా ఉన్నారు. సో ఇలా ఎన్నో అవార్డ్స్. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇది కొంచెం అటెన్షన్ మెయింటైన్ చేయండి. సో ఈటీవీ నేను చెప్పాను కదా 2003 or 4లో ఫస్ట్ ఈటీవీలో ఆంధ్రావాలా షో అని ఒకటి వచ్చేదండి. ఆ ఆంధ్రావాలా షోలో నేను నా మిమిక్రీ పర్ఫార్మెన్స్ చేశాను అనమాట. ఇది కూడా చెప్పాలి అంటే చాలా సీనియర్ మోస్ట్ షీల్డ్ అనమాట. దాని తర్వాత బాగా నాకు ఇష్టమైన, అప్పట్లో ఈ షీల్డ్ చూడడానికి మా ఇంటికి వచ్చేవాళ్ళు, ఎందుకంటే ఈటీవీ లోగో ఉండేది కదా, ఇంట్లో పెద్ద కప్పు సాధించినంత గొప్పగా మా ఇంటికి వచ్చి ఇది చూసేవాళ్ళు.
world cup
world cup వచ్చినంత ఇదిగా చూసేవాళ్ళు అనమాట. ఇది ఈటీవీ లోగో ఆంధ్ర వాళ్ళ షో అని వచ్చేది, అందులో నా ప్రోగ్రాము వచ్చిందనమాట. సో ఇది ఆలీతో సరదాగా ఆలీ అన్న షోలో పాల్గొన్నప్పుడు వచ్చిన ఇది అనమాట. సో నేను మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఏ కంట్రీకి వెళ్తే అక్కడ ఆ కంట్రీకి సంబంధించినటువంటి ఉంటాయి కదా గుర్తులు. ఇప్పుడు స్కైడెక్ అనమాట ఇది, అక్కడికి వెళ్తే అక్కడ కొన్నదనమాట. సో థాయిలాండ్కి సంబంధించి ఇది బ్యాంకాక్ వెళ్ళినప్పుడు బ్యాంకాక్లో కొనుక్కున్నాం ఇది. సో ఇది కొన్నది. ఇవన్నీ మూవీస్ అనమాట, ఇవన్నీ నేను చేసిన మూవీస్. సో దాని తర్వాత నెక్స్ట్ అద్భుతమైన బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటంటే ఇప్పటి వరకు సో the best అనమాట. ఇది Jabardasth 200 episode, Rocking Rakesh and team, నా టీంకి ఇచ్చినటువంటి the best moment ఇది నా లైఫ్లో. సో ఈ జబర్దస్త్ వచ్చిన తర్వాతనే మొత్తం లైఫ్ అంతా మారిపోయింది, మీ అందరికీ తెలుసు. సో అందుకే ఇది దీని మించిన బ్యాంక్ బ్యాలెన్స్ నా లైఫ్లో ఇంకేమీ ఉండదు. సో ఇవన్నీ అవే షీల్డ్స్ అనమాట. ఇవన్నీ మొత్తం నా బ్యాంక్ బ్యాలెన్స్ చూపించి, ఇవన్నీ నా బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట. ఇంకొక బెస్ట్ ఏంటంటేనండి, ఇది మా ఇంటి గృహప్రవేశానికి అందరూ డిఫరెంట్గా ట్రై చేయాలి అని సో అనుకున్న టైంలో నేను ఏదన్నా డిఫరెంట్గా చేయించాలి, అందరూ
పత్రికలు.
పత్రికలు కొట్టిస్తూ ఉంటారు, లేకపోతే ఇంకో డిఫరెంట్గా చేయాలంటే అప్పుడు మా కూచి గారు, మా గురువు గారు, నేను మా టీవీలో వర్క్ చేసేటప్పుడు ఆయన ఏజిఎంగా ఉండేవారు. సో సార్ చాలా అద్భుతమైన పెయింటిస్ట్, ఇప్పుడు టీటీడీ వాళ్ళకి పెయింట్ చేస్తూ ఉంటారు కూచి గారు. సో వారి సహస్రాలతో వారి దస్తూరితో నాకు ఒక అద్భుతమైనటువంటి నాకు welcome, దీన్ని ఏమంటారు, పత్రిక చేసి ఇచ్చారనమాట గృహప్రవేశానికి. ఇది బాగా బ్రహ్మానందం గారికి చాలా బాగా ఇష్టం, పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చాను రాళ్ళపల్లి గారి దగ్గర నుంచి. ఇక దీన్ని మించిన బ్యాంక్ బ్యాలెన్స్ ఇంకేది లేదు. సో ఇది నేను ఆఫ్రికా వెళ్ళినప్పుడు ఆఫ్రికాలో ఇచ్చారు నాకు ఇది. ఇది రీసెంట్గా పెట్టాను. ఇన్ని షీల్డ్స్, ఇన్ని ఇది.
ఇదనమాట. అబ్బా! ఇంకా చాలా ఉన్నాయి. సో అది బ్యాంక్ బ్యాలెన్స్.
అది కాదండి, నిజంగా నాకు మీ దగ్గర స్టార్టింగ్ నుంచి కూడా బాగా నచ్చేది ఏంటంటే, కెరియర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మన గురించి పేపర్లో ఏం రాసిండ్రు, మన గురించి ఎక్కడెక్కడ ఎవరెవరు ఎట్లెట్లా రాతపుడు అంటే ఇప్పుడంటే సోషల్ మీడియా చాలా వైరల్ అయిపోయింది, కానీ ఒకప్పుడు మొత్తం పేపరే. పేపర్లో మన పేరు ఒక్కటి పడ్డది అంటే, అలాగే పేపర్లో ఒక్క పేరు పడ్డది అంటే అది ఇంకా అస్సలు సంచలనం.
పేపర్ కట్టింగ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర.
ఇంకా అట్లాంటివి కూడా అన్నీ మీరు చాలా భద్రంగా దాచిపెట్టుకొని, షీల్డ్లు కూడా అన్నీ దాచిపెట్టుకున్నారు చూసిండ్రండి.
<coughs>
మీరు చాలా గ్రేట్ సీరియస్లీ. అంటే ఎవ్వరికి ఇంత డెడికేషన్ ఉండదు. మనం ఎంత సంపాదించుకున్నా ఇవాళ ఉంటుంది, రేపు సంపాదించుకున్నా ఇవాళ సంపాదించుకున్న సంపాదన మనం కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి అన్నట్టు అట్లా అయిపోతాయి.
ఎగ్జాక్ట్లీ.
కానీ ఇవైతే మనకి లైఫ్ టైం అచీవ్మెంట్స్ అనమాట. వీటన్నిటిని మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూర్చొని చూసుకుంటే ప్రతి
ఇవే కదా ఇప్పుడు మన నిజంగా ఎందుకు ఈ ఆలోచన వచ్చింది ఇది చేయాలి ఈ వీడియో అంటే, మన బ్యాంకులో ఎంత బ్యాలెన్స్ ఉన్నదో ఇప్పుడున్న బ్యాంక్ బ్యాలెన్స్ రేపు ఉండదు, రేపున్న బ్యాలెన్స్ సంవత్సరానికి ఉండదు, సంవత్సరానికి ఉన్న బ్యాలెన్స్ మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఉంటుందో ఉండదో తెలియదు. కానీ ఎన్ని సంవత్సరాలైనా మనం సంపాదించుకున్న అసలు సిసలైనటువంటి సంపాదన ఇదే. అందుకే ఇది ఒక వీడియో చేసి పెడదామని అనుకున్నాను అనమాట.
వీటన్నిటిని అంటే ఇల్లు లేని స్టేజ్ దగ్గర నుంచి ఒక్కొక్క షీల్డ్ సంపాదించుకోవడం స్టార్ట్ చేసినారు. ఇల్లు కట్టుకొని ఇంట్లో వాటినే ఒక అందంగా డెకోర్ చేసా. అంటే ఇంట్లోకి ఎవరన్నా ఇంటికి రాగానే ఇన్ని దేశాలు తిరుగుతున్నారు కదా, కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ తీసుకొని వచ్చి ఎదురుగా పెట్టొచ్చు, వాటిని డెకోర్ చేసుకోవచ్చు. కానీ కాదు, ఇంట్లోకి రాగానే ఫస్ట్ అందరు నజర్ వాటి మీద పడేటట్టు ఎంట్రీయే ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అవన్నీ ఎప్పుడన్నా పీస్ఫుల్గా కానీ మైండ్ బాగాలేనప్పుడు కూర్చొని చూసుకున్నా కూడా చాలా రిలాక్సేషన్ ఉంటుంది. ఈయనకి ఎట్లుంటుందో తెలియదు కానీ నిజం నేను కూడా అట్లా ఫీల్ అయిపోతా అనమాట.
ఒక్కొక్క షీల్డ్ ఒక్కొక్క
ఎందుకంటే నేను ఒకటి డిగ్రేడ్ ఫీల్ అవుతా, నేను అయ్యో నేనేం దాచిపెట్టుకోలేదే అని చెప్పి. కానీ ఈయన చూసినప్పుడు నాకు కూడా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది.
ఇంకా కాదు, ఇంకా ఇంకా బోల్డెన్ ఉన్నాయి పద, ఇంకా లోపల ఉన్నాయి, లోపల చూద్దాం.
మంచి అచీవ్మెంట్. అన్నీ లోపల పెట్టి కొన్నిటిని దాచిపెట్టినాడు,
ఇక్కడ సరిపోలేదు, ఫస్ట్ హాల్లో సరిపోలేదు, అందుకే కొంచెం కొన్ని అక్కడ పెట్టాం అనమాట. అది కూడా చూపించేస్తాం.
అత్తమ్మ రూమ్లో ఉంటుంది.
బోల్డెన్ ఉన్నాయి చూపిస్తాను. చెప్పాను కదా కూచి గారని మా గురువు గారు, వారు నాకు బహుకరించారనమాట అది. సో నాకు బాగా ఇష్టమైన వ్యక్తి శివారెడ్డి అన్న పిక్. ఇంకొక వండర్ఫుల్ ఇంకా అసలు సిసలైన బ్యాంక్ బ్యాలెన్స్ ఏంటి అంటే ఇది మా ఇంట్లో రాజుబాబు గారి పిక్ అనమాట. నాకు బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి. నిజంగా అలాంటి వ్యక్తి మళ్ళీ మనం చూడగలమా? అలాంటి విషయాల్ని అంటే రాళ్ళపల్లి గారితో కూర్చున్నప్పుడు రాజుబాబు గారి గురించి బాగా అంటే నాకు ఎందుకు అంటే నేను మిమిక్రీలో రాజుబాబు గారి వాయిస్ బ్రహ్మాండంగా చేస్తాను అని అందరికీ తెలుసు. సో నేను ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు డెఫినెట్గా రాజుబాబు గారిని చూస్తూ వెళ్తూ ఉంటాం అనమాట. ఇంకా ఇంట్లో చాలా రెనోవేషన్ జరుగుతూ ఉంది, రిపేర్ల
రాజబాబు గారి విషయంలో ఒక థింగ్ ఏంటంటే, నాకు ఈయనకి ఇద్దరికి చాలా ఇష్టమైన కమెడియన్. ఈయన ఎప్పుడు ఫీల్ అయ్యేది ఏంటంటే, ఆల్మోస్ట్ నేను అనుకున్న వాళ్ళందరినీ చూడగలిగినా కానీ ఆయన మాత్రం నేను చూడలేకపోయినా అని చెప్పి.
చూడలేకపోయాను. అండ్ ఆయన చూడక
ఆయన చనిపోయిన ఇయరే ఈయన భర్త అనమాట.
బర్డ్ అంటే ఇప్పుడు అంటే బేసికల్లీ ఆ వ్యక్తిని చూడకపోయినా ఆయనకు సంబంధించి తాలూకాకు సంబంధించిన విషయాలు గానీ, వారి సన్నిహితులతో చూడడం గానీ వినడం జరిగింది. రాళ్ళపల్లి గారు అండ్ రమప్రభ గారు. రమప్రభ గారి దగ్గరికి తీసుకెళ్ళాను. సో, ఎంతకన్నా బ్యాంక్ బ్యాలెన్స్ లైఫ్‌లో ఉంటదని మాత్రం నేను అనుకోను. ఇది కూడా ఒక బ్యాంక్ బ్యాలెన్సేనండి. ఇది బాబాయ్ హోటల్ చేస్తున్నప్పుడు నాకు బాబాయ్ హోటల్ అనగానే రాళ్ళపల్లి గారితో కొన్ని వందల ఎపిసోడ్స్ చేశా.
<laughs> ఏమంటే అది మీకు కాదు యాక్చువల్లీ, నాకు బ్యాంక్ బ్యాలెన్స్.
నాకు కూడా మంచి పెయింటింగ్ అది.
ఎందుకంటే
అంటే పిక్స్‌ని పెయింట్ లాగా చేసి ఇచ్చారనమాట. అది కూడా ఒక వండర్‌ఫుల్ బ్యాంక్ బ్యాలెన్స్ మాకు.
అదేంటంటే ఫస్ట్ నేను ఈటీవీలో చేసిన ప్రోగ్రామ్ అనమాట బాబాయ్ హోటల్.
ఈటీవీ ఎంట్రన్సే వినాయకుడితో ఎంటర్ అయింది.
ఎంట్రన్స్ వినాయక చవితితో ఎంటర్ అయింది.
దంచి కొట్టేస్తుంది అప్పటి నుంచి ఇప్పటి వరకు.
<laughs>
వెనక ఒక ట్రీ ఉంది చూడండి పొడుగ్గా, బ్యాంబూ. అది కూడా నా బ్యాంక్ బ్యాలెన్సే.
ఏమండి దీని క్రెడిట్ అయితే మీరు నాకే ఇవ్వాలండి ప్లీజ్.
ఎందుకంటే ఇది నాకు బాగా ఇష్టం. మేము మొన్న రీసెంట్‌గా యూకే వెళ్ళినప్పుడు ఇది లక్కీ బ్యాంబూ అంటారు.
యూకే వెళ్ళినప్పుడు
మన ఇండియాలో చిన్న చిన్నవి దొరుకుతాయి. అక్కడ చాలా పెద్దగా ఉన్నాయి చూసి తీసుకొని ఎయిర్‌పోర్ట్ నుంచి ఇండియాకి తీసుకురావడానికి కారణం చాలా జాగ్రత్తగా నిదానంగా సుజాతనే తీసుకొచ్చిందనమాట.
అసలు తీసుకునేటప్పుడు
చాలా టేక్ కేర్ చేసి.
ఒక బిడ్డను ఎత్తుకొని వచ్చినట్టు ఎత్తుకొని వచ్చిన అనమాట దాన్ని ఫ్లైట్లో. యాక్చువల్ అది తీసుకున్నప్పుడు వాళ్ళందరూ అన్నారు, నేనేమో చాలా ఇష్టపడి నాకు అది ఆ ట్రీ ఎట్లయినా కావాలి అని చెప్పేసి అన్నారు. వాళ్ళందరూ అన్నారు ఇక్కడ క్లైమేట్కి పెరుగుతుంది కానీ అక్కడ క్లైమేట్కి పెరగదు, ఒకవేళ పెరిగిందంటే నువ్వు చాలా అదృష్టవంతుడు అని చెప్పేసి అన్నారు.
కానీ మొత్తం వచ్చింది అది. చూడండి అది.
అసలు జస్ట్ మేము ఇక్కడ వరకే తీసుకొని వచ్చినాము, ఇవంతా పెరిగిందండి.
ఇది నా అసలు సిసలైన బ్యాంక్ బ్యాలెన్స్ అనమాట. పచ్చగా ఉంది ఆ చెట్టుని చూస్తే కూడా నాకు భలే అనిపిస్తది. యూకే నుంచి తెచ్చుకున్నాం కదా అని. వాళ్ళు అక్కడ యూకేలో ఇచ్చిన మనీ ఖర్చు అయిపోయినాయో ఉన్నాయో కూడా తెలియదు. బట్ అది మాత్రం చూసినప్పుడల్లా యూకే గుర్తుకొస్తుంది, అది గుర్తుకొస్తుంది.
యూకే
సో ఈ వీడియోని మాతో పాటు మీ అందరూ కూడా మళ్ళీ నేను ఎన్నో పాత జ్ఞాపకాలు వెళ్ళిపోయాం. సో మీకు కూడా బోల్డ్ అని జ్ఞాపకాలు ఉండి ఉంటాయి. సో అలాంటి జ్ఞాపకాలు వీలైతే దాచుకోండి, మీ తరానికి నెక్స్ట్ తరానికి చూపించడానికి బాగా హెల్ప్ అవుతుంది.
ఏమండి ఎక్కువ వెళ్ళిపోతే నేను ఒకటి చెప్పానండి, మీరు ఇన్ని అచీవ్మెంట్స్ చేసిండ్రు కదా, నేను చేసిన అచీవ్మెంట్ మీరే తెలుసా అండి?
ఏంటి?
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది.
ఓకే, అర్థమైంది. మనం ఏమంటారు వీడియో ఎండ్కి వచ్చేసాం. సో నిజంగానే అది కూడా నిజమే. So thank you very much.
Love you.
So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ Chantabbai YouTube channel.
Super Sujatha YouTube channel అస్సలు మర్చిపోకండి. <laughs> ఇన్స్టాగ్రామ్లో Jabardasth Rakesh అనే పేజ్ ఉంది, వెరిఫైడ్ పేజ్, డెఫినెట్లీ ఫాలో అవ్వండి.
Okay,
అండ్ ఇన్స్టాగ్రామ్లో జోర్దార్ సుజాత అని చెప్పి వెరిఫైడ్ పేజ్ ఉంది, డెఫినెట్లీ ఫాలో అవ్వండి. ఓకేనా? మీకు ఈ వీడియో గురించి కూడా మీకు ఏమనిపించింది అదంతా కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి, మర్చిపోద్దు.
ఇది మాత్రం డెఫినెట్లీ మీకు నచ్చింది కామెంట్ సెక్షన్లో పెట్టండి, డెఫినెట్గా నేను రిప్లై ఇస్తాను. సో మీ లైఫ్లో కూడా బోల్డ్ అని జ్ఞాపకాలు ఉంటాయి కదా, సో అవి మాతో షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.